Audio Jungle.
BR nine news ఛానల్కు స్వాగతం. పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామంలో వెలిసియున్న శ్రీ నూకలమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రావణ మాసం సందర్భంగా మూడో శుక్రవారం దత్తు శర్మ ఆధ్వర్యంలో రెండు వేల మహిళలతో వరలక్ష్మి వ్రతాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి సూర్యనారాయణ, దేవస్థానం మరియు సిబ్బంది అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు ఎలిశెట్టి నాని మరియు గ్రామ టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏవం ఆత్మానం సంప్రోక్ష్య అంబికా స్వామివారి మీద కుడి చేయి ఉంచండి. పైన ఎడం చేత గంట వాయించండి అందరూ కూడా. ఓం గణపతి స్వామివారి ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపస్రవస్తవస్రధాన సంగన్నోదకస్య దశాశం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సమర్పయామి.